నమస్తే, NK24 TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా Rudrur మండలం అంబం గ్రామంలో రేషన్ షాపుల్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో ఏర్పాటు చేయకపోవడంపై బీజేపీ కార్యకర్తలు మండిపడ్డారు. నిజామాబాద్ జిల్లా Rudrur మండలం అంబేం గ్రామంలో బీజేపీ కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. రేషన్ షాపుల్లో దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో లేదని మండిపడ్డారు. తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా పేదలకు ప్రధాని మోడీ ప్రభుత్వం ఉచితంగా రేషన్ బియ్యాన్ని పంపిణీ చేస్తుందన్నారు. పేదలకు తెలంగాణలో ఏడాదికి కేంద్ర ప్రభుత్వం 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని అన్నారు. కానీ ప్రధాని మోడీ ఫోటో పెట్టకుండా కాంగ్రెస్ నాయకులు నీచ రాజకీయ చేస్తున్నారు అన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణలోని పేదలకు ఉచితంగా రేషన్ బియ్యం పంపిణీ చేస్తుందన్న విషయాన్ని నాయకులు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గ్రామ పంచాయతీకి కేంద్ర నిధులు మాత్రమే వస్తున్నాయని, రాష్ట్ర ప్రభుత్వం నుండి రాకపోగా సొమ్మోకరిది సోకొకరిది అన్నట్టుగా కాంగ్రెస్ నాయకులు వ్యవహరించడంపై సిగ్గుచేటని అన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మరి రవి, కుర్లెపు గంగాధర్, రేపల్లె సాయిప్రసాద్, కుర్మా భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ. అంబం గ్రామంలో ఈ రోజు నుండి రేషన్ బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు నుండి కేంద్ర ప్రభుత్వం 2020 నుండి సన్న బియ్య కార్యక్రమం స్టార్ట్ చేసి ఉచితంగా రేషన్ ఇవ్వడానికి నరేంద్ర మోదీ అప్పటి నుండి ఉచిత రేషన్ బియ్యం పథకం ప్రారంభించారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే రాష్ట్రంలో మేమే సన్న బియ్యం ఇస్తున్నామని ఇవాళ నుండి స్టార్ట్ చేసి వాళ్ళు గొప్పలు చెప్తున్నారు ఆ మాటలు. అది జనాలు కొద్దిగా ఆలోచించి మనకు సన్న బియ్యం ఇచ్చేది నరేంద్ర మోదీ. మన గ్రామంలో గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి దీపాలకు కానీ, ఏ దానికైనా కూడా వాస్తవానికి నరేంద్ర మోదీ పథకం ద్వారానే మన గ్రామంలో అన్ని పథకాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర గవర్నమెంట్ రూపాయి కూడా మన గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా రేపటి నాడు ఇప్పుడు జరిగే ఇప్పుడు రేకుల షెడ్లు వేసుకునే పథకం కింద సుఖ కేంద్రం నిధులతోనే షెడ్లు వేయడానికి వస్తున్నాయి. మన గ్రామంలో ఉన్న కొంతమంది కార్యకర్తలు గమనించాలి, వేరే పార్టీలో ఉన్న కార్యకర్తలు గమనించాలి. రాష్ట్ర గవర్నమెంట్ ఒక రూపాయి కూడా ఇస్తలేదు. గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే రాష్ట్ర గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ కలిసి అభివృద్ధి కొరకు ముందుకు రావాలి. కానీ రాష్ట్ర గవర్నమెంట్ రూపాయి కూడా ఇవ్వకుండా మేమే చేస్తున్నామని చెప్పడం సిగ్గుచేటు అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా ఆలోచించాలి. రేషన్ బియ్యం ఇచ్చేది నరేంద్ర మోదీ గారే అని చెప్పేసి ప్రత్యేకించి మేము ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఎందుకు ఫ్లెక్సీ పెట్టడం జరిగిందంటే నిన్న రేషన్ బియ్యము సన్న బియ్యం చాలా అని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్తుంది, కానీ వాళ్ళు ఇస్తలేరు. నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. 2020 నుండి సన్న బియ్యం ఉచితంగా, ఇంకా 5 సంవత్సరాలు సుఖ నరేంద్ర మోడీ ఉచితంగా ఇద్దామని ఆలోచనతో నేను చెప్పేసింది.
ఇప్పుడు కేసీఆర్ కూడా చెప్పండి మరి.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, ఒకవేళ వాళ్ళు ఇస్తే ఏంది, ఇప్పుడు ఈ 6 కిలోలు కాక ఇంకా 5 కిలోలు అదనంగా ఇస్తే వాళ్ళు ఇచ్చినట్లు లెక్క.
ఆడే రేవంత్ రెడ్డి ఆడు సన్న బియ్యము ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈటల మరి మరి నరేంద్ర మోడీ ఎన్నికనే ఇంకా.
కానీ 11 కిలోలు సరిపోయేంత సరిపోతుంది. కానీ రాష్ట్ర గవర్నమెంట్ ఒక్క బియ్యం ఇస్తే ఒక కిలో బియ్యం అది కూడా.